జెండా కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏజెంట్ మిత్రులందరికీ మేడే శుభాకాంక్షలు. మన మిత్రులు పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషము. మరి మనము నూతనంగా మన బ్రా మన బ్రాంచ్ నందు మన సంఘాన్ని స్థాపించుకొని, అదేవిధంగా ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా మనం జెండా పండుగ నిర్వహించుకున్నాము. మరి ఈ సందర్భంగా వచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనము ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ కార్మిక చట్టాలను అనుసరించి, తర్వాత ఇవి మన కార్మికుల ఏదైతే హక్కుల కొరకు, తర్వాత సమస్యల కొరకు మనం స్థాపించుకొని, మరి మన అందరము ఎప్పటికైనా ఇటు ఉద్యోగ సంఘాలైనా కార్మిక సంఘాలైనా మనందరం మనందరి శ్రేయస్సు, మన శ్రేయస్సు, దేశ శ్రేయస్సు. మనము ప్రభుత్వ విధానాలను పా పాటిస్తూ మరి మన హక్కులకు ఎలాంటి భంగం కలగకుండా, అలాగే సంస్థ ఏ సంస్థ అయినా మనం చేసే మనం చేసే సంస్థలు కూడా వాటి ఉన్నతికి మన అందరం కూడా తోడ్పడి, మరి అటు ఉద్యోగుల సహకారము, మన శ్రామికుల సహకారం ఎంతో అవసరం ఉంటుంది కనుక వ్యవస్థకు మనం వెనుదన్నుగా ఉండి మన ఆశయాలు నెరవేర్చుకుంటూ ఆ సంస్థ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ మా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ మేడేకు మన ఏఓఐ కొత్తగా మొదలైనా కానీ అందరు ఎక్కువ సంఖ్యలో వచ్చినారు, చాలా సంతోషం. మరియు ఈ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సపరేట్.
సపరేట్.